నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. పిఠాపురం పట్టణంలో రవాణా శాఖ రెవెన్యూ కమర్షియల్ ట్యాక్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు చేతుల మీదుగా పచ్చజెండా ఊపి ప్రారంభించారు. పిఠాపురం బైపాస్ రోడ్ నందు శ్రీ కుక్కుటేశ్వర స్వామి గుడి వద్ద నుండి ఉప్పాడ జంక్షన్ వరకు భారీ బైక్ ర్యాలీ మరియు మోటార్ వెహికల్స్ ట్యాక్సీలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పాడ బస్టాండ్ జంక్షన్ లో ఏర్పాటు చేసిన సభలో తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ, ఏ ప్రభుత్వం అయినా జీఎస్టీని పెంచడం తప్ప తగ్గించే పరిస్థితి ఎప్పుడు కనబడలేదని, మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం జీఎస్టీని తగ్గించి ప్రజలపై ఆర్థిక భారాన్ని తగ్గించిందని తెలిపారు. పిఠాపురం శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో పిఠాపురం పట్టణాన్ని మరియు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, అదేవిధంగా మత్స్యకారుల సమస్యలు త్వరలోనే పరిష్కారం అయ్యేలా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని, వారికి అండగా ఉంటామని, అదేవిధంగా ఎస్ఈజెడ్ భూములు తిరిగి రైతులకు ఇవ్వడం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో జరిగిందని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు ప్రతి ఒక్కరూ నిత్యావసర సరుకులు, మధ్యతరగతి కుటుంబాలు గమనించి ప్రభుత్వం అందిస్తున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుని మీ లావాదేవీలు కొనసాగించాలని తెలియజేశారు.
ఏంటి చెప్పండి స్లోగన్ చెప్పండి. Super GST super savings.
Super GST super success.
Super GST super success.
Auto union president గారికి, అలాగే ఇక్కడ ట్యాక్సీ యూనియన్ ప్రెసిడెంట్లు, ఇక్కడ ఉన్న ఆటో డ్రైవర్స్, మాకు ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి డీలర్స్, ఆటో డ్రైవర్స్ అందరికీ ఇక్కడికి స్వాగతం అండి. అయితే ఈ పర్టికులర్గా ఈ super GST super savings programme main transport రంగంలో ఎలా తగ్గింది జిఎస్టీ అన్న దానికోసం ఆల్రెడీ బాబు గారు ఆల్రెడీ చెప్పారు. సో దీనికి సంబంధించి జిఎస్టీ ఎంతవరకు తగ్గుతుంది, ఏ వెహికల్స్ మీద ఎంత తగ్గింది అన్నది కూడా ఆల్రెడీ మనం విన్నాము. సో ఇక్కడ విచ్చేసి ర్యాలీని సక్సెస్ఫుల్గా, గ్రాండ్ సక్సెస్ఫుల్గా చేసి చాలా మంది ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ స్టాండ్లు, మినీ
జిఎస్టీ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ జిఎస్టీ యొక్క ముఖ్య ఉద్దేశాలను ప్రభుత్వ అధికారులకు అందించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దానిని అవలంబించడానికి దాని యొక్క ఉద్దేశం ఏమిటో రాజకీయ నాయకులు ఈ స్టేజ్ మీద ఉన్నారు.
Super GST super savings కార్యక్రమం మీద ఇక్కడ రవాణా శాఖ తరఫున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా బాబు గారు, అలాగే బాబు గారు, దొరబాబు గారు వెహికల్స్ ర్యాలీ కండక్ట్ చేశాము. వెహికల్స్ ర్యాలీలో టోటల్గా 30 మోటార్ సైకిళ్ళు, అలాగే 100 దాకా ఆటోలు, అలాగే ట్యాక్సీలు, ఒక 50 వరకు ట్యాక్సీలు అన్నీ కలిపి పార్టిసిపేట్ చేసి వెహికల్ ర్యాలీని కండక్ట్ చేశాము. ఆ వెహికల్ ర్యాలీతో పాటు అక్కడి నుంచి ఇక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ కండక్ట్ చేయమని మాకు ఆదేశాలు వచ్చినాయి. సో అలాగే ఈ స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో ఇక్కడ ఉమ్మడి సెంటర్లో ఈ మీటింగ్ కండక్ట్ చేయడం, దీంట్లో ఈ భాగంగా ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్కి సంబంధించి ట్రాన్స్పోర్ట్ రంగంలో ఎంత జిఎస్టీ తగ్గింది, ప్రతి వాహనం మీద ఎంత తగ్గింది, ఆ తగ్గిన జిఎస్టీ దానికోసము డీలర్స్ తరఫున, అలాగే కస్టమర్స్ ఎవరైతే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఎవరైతే వాళ్ళకి జిఎస్టీ తగ్గడం వల్ల వాళ్ళు ఎంత బెనిఫిట్ పొందారు అన్న దానికోసం కూడా ఈ మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేశాము. వాళ్ళందరూ వాళ్ళ అభిప్రాయాలు ఇక్కడ చెప్పారు. అలాగే ఈ సూపర్ జిఎస్టీని ఈ రవాణా రంగంలో ఎంతవరకు తగ్గింది అన్న దానికోసం ఈ మీటింగ్ కండక్ట్ చేశాము. అందుకని ఈ మీటింగ్ని కండక్ట్ చేస్తాము. Thank you అండి. Thank you.
రైతు సోదరులు మరియు గూడ్స్ లైన్ యూనియన్ వారి యొక్క ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా పిలవడం, దాంట్లో భాగంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి సూర్యప్రకాశ్రావు గారికి, లావరాజు గారికి, టైమ్స్ బాబీ గారికి, అలాగే జోగా వెంకటరమణ గారికి, రంగబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు శిరీష గారికి, వైస్ చైర్మన్ గారికి, అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం మరి అందరికీ ఆమోదదాయంగా ఉండాలని, నడపాలని ఈ ప్రభుత్వం యొక్క భావన. ఈరోజు దాంట్లో భాగంగానే రవాణా శాఖకు సంబంధించినటువంటి ఎంవీఏగా ఉన్నటువంటి సబితా గారు కానీ, అలాగే శ్వేత గారు కానీ, వీరిద్దరూ కూడా మరి ఈ కార్యక్రమం దగ్గరుండి నిర్వహిస్తున్నారు. వారు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున.
అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ షోరూమ్ లో పనిచేస్తున్నటువంటి యువతకు కానీ, ఆటో డ్రైవర్స్ కానీ, వ్యాన్ డ్రైవర్స్ కానీ, ఆటో ఓనర్స్ కానీ, వ్యాన్ ఓనర్స్ కానీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలియజేసేది, మరి మోడీ గారు మరి మొన్నటి వరకు కూడా నేషనల్ హైవేస్ మీద ఏదైనా రోడ్స్ బాగుంటేనే మనకి భూముల రేట్లు కానీ రవాణా రంగం కానీ అభివృద్ధి చెందుతుందని మరి రోడ్స్ అన్ని కూడా నేషనల్ హైవేస్ అన్ని కూడా చాలా బ్రహ్మాండంగా విస్తరింప చేయడం జరిగింది. ఈరోజు రవాణా రంగం కుదేలైపోతా ఉంది. మొన్న గడిచిన ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో మరి రవాణా రంగాన్ని కుదేలు అవ్వడం జరిగింది. ఎందుకంటే లారీ ఓనర్స్ గ్రీన్ ట్యాక్స్ పెంచడం కానీ, రోడ్ల మీదకి ఆటో వస్తే సుమారుగా 10,000 ఫైన్ రాసేయటం, అన్ని విధాలా కూడా ఈ రవాణా రంగం నష్టపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కొత్తగా చాలా మంది చదువుకుని యువతకు ఉద్యోగాలు లేకుండా ఉండటం కూడా జరిగింది. ఎప్పుడైతే ట్యాక్స్ తగ్గితే చాలా మంది ఆటోలు కానీ, గూడ్స్ వ్యాన్లు కానీ, ట్రాక్టర్స్ కానీ కొనుగోలు చేసుకుని తద్వారా వారికి ఉపాధి అవకాశాలు నిండుగా ఉంటాయనేటువంటి ఉద్దేశంతో ఈరోజు జిఎస్టీ తగ్గించడం జరిగింది. ఈ జిఎస్టీ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పిఠాపురం నియోజకవర్గ ముద్దుబిడ్డ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఏదైతే జిఎస్టి పన్నులున్నాయో అవి తగ్గినటువంటి కారణం మేరకు ఈరోజు రవాణా శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మేమందరం కూడా పాలుపంచుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సూర్యప్రకాష్ గారు, అలాగే జనసేన పార్టీ నాయకులు, అలాగే కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం జరిగింది. ముఖ్యంగా మోడీ గారు రవాణా శాఖ కుదేలవుతున్నటువంటి తరుణంలో మరి జీఎస్టీ తగ్గిస్తే రవాణా రంగం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో జీఎస్టీ చాలా తగ్గించడం జరిగింది. దాంట్లో భాగంగా విజనరీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పేద ప్రజలు అభివృద్ధి కోరుకునేటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే తగ్గినటువంటి ధరలన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీ దగ్గర నుండి మున్సిపాలిటీలు కానీ నియోజకవర్గాల్లో అన్ని శాఖల విభాగ అధిపతులతోని, ఉద్యోగస్తులతో, రాజకీయ నాయకులతో తగ్గినటువంటి పన్ను శాతం ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా ఈ కార్యక్రమం రూపకల్పన జరగడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో ఆటో డ్రైవర్స్ కానీ, ఆటో డ్రైవర్స్ యూనియన్ ప్రతినిధులు కానీ, గూడ్స్ వెహికల్స్ అయినటువంటి వ్యాన్ ప్రతినిధులు కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి ట్రాక్టర్ యజమానులు కానీ, అలాగే వివిధ శాఖల వివిధ ఏదైతే ఈ షోరూములు ఉన్నాయో ఆ షోరూములకు సంబంధించినటువంటి యువకులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని అంతటికీ ముఖ్య ఉద్దేశం పెరిగినటువంటి పన్ను శాతాన్ని తగ్గినటువంటి ప్రజలకు తెలియజేయడం. ముఖ్యంగా 28% ఉన్నటువంటి జిఎస్టీని 18% ఇవ్వటం చాలా అభినందించిన విషయం. ముఖ్యంగా రైతాంగానికి మరి 5% రోజు ట్రాక్టర్లు అందజేయటం, అలాగే విడిభాగాలు 18% ఉన్నటువంటి రవాణా రంగానికి సంబంధించినటువంటి విడిభాగాలు కేవలం 5%కే అందించడం, అలాగే 28% ఉన్నదాన్ని 18%, 18% ఉన్నదాన్ని 12%, 12% ఉన్నటువంటి పన్నుల్ని 5% తగ్గించి ఈ రోజు అందరికీ ప్రజలందరికీ కూడా మేలు చేసినటువంటి విధానాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయటం కోసమే ఈ రోజు ఇక్కడ కార్యక్రమం. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సబ్బు దగ్గర నుంచి పేస్టుల దగ్గర నుంచి పెరిగినటువంటి ప్రతి నిత్యావసర వస్తువు మీద కూడా ఈ రోజు పన్నులు తగ్గి నిత్యావసర వస్తువులు ధరలు తగ్గడం జరిగింది. మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ధరలు పెంచడమే గాని పెంచిన ధరలు తగ్గించడం అన్నది ఇది మొట్టమొదటిసారి అయినటువంటి ప్రజలు కూడా గుర్తించాలి. కూటమి ప్రభుత్వం యొక్క మంచి నిర్ణయాల్ని ప్రజలు మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి మంచి ప్రభుత్వానికి వెన్నుదన్నుగా కూడా ప్రజలు నిలవలసినటువంటి అవసరం ఉందని ఈ పిఠాపురం నియోజకవర్గ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.